జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే పోలీసుల వ్యవస్థని గత ఐదు సంవత్సరాలుగా దుర్వినియోగం చేస్తూ ప్రతిపక్ష పార్టీల మీద ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద మాజీ ముఖ్యమంత్రి మీద అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గారి మీద ఏ విధంగా అయితే తప్పుడు కేసులు గత ఐదు సంవత్సరాల నుంచి నిరంతరం పెడతా ఉన్నారో దాన్నే మళ్ళీ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత అధికారులందరూ కూడా ఎన్నికల కోడ్ కమిషన్ గారి పరిధిలోకి వెళ్ళిపోతారు కానీ ఇక్కడ ఏ రాష్ట్రంలో జరిగినటువంటి వింత పోకడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతా ఉంది దీని మీద ఎన్నికల కమిషనర్ గారు కూడా దృష్టి పెట్టాలి ఎందుకంటే ఇవాళ ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే లేరు మంత్రులు లేరు ముఖ్యమంత్రి లేడు కంప్లీట్ గా ఎలక్షన్ బోర్డులోకి నిబంధనలోకి రాష్టంలో అన్ని వ్యవస్థలు వచ్చిన తర్వాత కూడా మీ కళ్ళ ముందే తప్పుడు కేసులు పెట్టి నామినేషన్ వేసినటువంటి నన్ను ఈరోజు పోలీసులు నిత్యం వేధిస్తా ఉన్నారు నిత్యం వంద మంది పోలీసులు పోలీసులైనా మా ఆఫీస్ చుట్టుముట్టారు వంద మంది ఇద్దరు ఏసీపీలు నలుగురు సిఐలు ఆరుగురు ఏడు ఎస్ఐలు కానిస్టేబుల్స్ టాస్క్ ఫోర్స్ వీళ్ళందరూ కూడా ఒక యుద్ధానికి వచ్చినట్టుగా విజయవాడ సిపి మా మీదకి పంపించాడు మేము అడుగుతా ఉన్నాం ఏం తప్పు చేశా మేము మేము రోజు ప్రజల్లో ఉన్నాం సీఎం మీద కులకరాయ దాడి జరిగితే దానికి ఒక మైనర్ ని తప్పుడు కేసులో ఎక్కిచ్చి అతను లోపల పెట్టారు మళ్ళా ఈరోజు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ అంట జడ్జి గారు ముందు వాళ్ళ కుటుంబం ఏదైతే వేముల సతీష్ రిమాండ్ లో ఉన్నాడో వాళ్ళ తల్లిదండ్రుల్ని అక్రమంగా నిర్బంధించి వాళ్ళ తల్లిదండ్రుల మేడ మీద కత్తి పెట్టి టార్చర్ చేసి థర్డ్ డిగ్రీ ఉపయోగించి ఈరోజు మీ కొడుకు మేము చెప్పినట్టుగా వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇవ్వకపోతే శాశ్వతంగా మీ కొడుకుని సీను సీనులాగా జైల్లో ఉంచుతాము అని ఒక పోలీసు ఉన్నతాధికారినే బెదిరిస్తా ఉంటే ఇంకా ఎక్కడ రాష్ట్రంలో చట్టం అమలవుతోంది ప్రతి అంశాన్ని ఎలక్షన్ కమిషన్ గారి దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం డీజీపీ దృష్టి తీసుకెళ్తా ఉన్నాం మొత్తం డీజీపీ సిపి ఏసీపీ అందరూ ఒక సిండికేట్ గా ఏర్పడి ఈ పోలీస్ సిండికేట్ గా ఏర్పడి తెలుగుదేశం పార్టీ నామినేషన్ ఎమ్మెల్యే కంటెస్ట్ క్యాండిడెట్లు మేధిస్తానికి కుట్ర పన్నారనంటే ఇంతకన్నా దుర్మార్గం ఉందని అడుగుతా ఉన్నా సిగ్గుతో చచ్చిపోవాలి మీరు ఐపీఎస్ మీరు ఉన్నతమైన చదువులు చదువుకొని కష్టపడి ఐపీఎస్లయ్యి ఇవాళ ఒక నేరగాడి చేతిలో చేతుల్లో బొమ్మలుగా మారిపోయారంటే ఇంతకన్నా దుర్మార్గం ఉందా మీ చొక్కాల మీద ఉన్నటువంటి ఐపీఎస్ సిగ్గుతో తల వంచుకుంటుంది సిగ్గుతో తల వంచుకుంటుంది సిపి కాంతిరావు అని చెప్తా ఉన్నా బీజేపీ చెప్తా ఉన్నా సీతారామాన్యునికి చెప్తా ఉన్నా ఏంటిది ఉలకరా వేశాడది అతను తీసుకెళ్లారు అతను స్పష్టంగా చెప్పాడు ప్రెస్ లో పేపర్ లో వచ్చింది మా అన్నా క్యాంటీన్ ని మా ఇంటి పక్కన ఉన్న అన్నా క్యాంటీన్ తొలగిచ్చారు మా అమ్మకి రెండు వందలు నాకు మూడు వందలు ఇస్తానని డబ్బులు ఎగ్గొట్టారు మధ్యాహ్నం నుంచి ఎండలో ఉంచున్నాము ఆ కడుపు మంటతోనే కులక రాయేశానని చెప్పి అతను స్పష్టంగా చెప్పాడు చెప్పిన మైనర్ బాయ్ అయినటువంటి వేముల సతీష్ ని తప్పుడు ఆధార్ కార్డు సృష్టించి తప్పుడు బర్త్ సర్టిఫికేట్ సృష్టించి ఇవాళ అతన్ని కి పంపించి వాళ్ళ తల్లిదండ్రుల్ని బెదిరించి రెండు రోజుల నుంచి వేముల సతీష్ వాళ్ళ అమ్మ నాన్న పోలీసుల చిత్రహింసలు తట్టుకోలేక మేము పెద్దవాళ్ల వండి మా అబ్బాయి అలా తప్పు చేయలేదని అని ఉన్నా ఈ పోలీసు పోలీసుల మనసు కరగలేదు మాకు తాడే పనుల నుంచి ఆదేశాలు వచ్చినాయి మేము చేయాల్సిందే మీ అబ్బాయి కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇవ్వాల్సిందే అని ఇవాళ జడ్జి గారి ముందు వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ కి పెడతా ఉన్నారు దాని ద్వారా ఇది వేముల సర్దీ స్టోరీ రెండోది మా సెంట్రల్ నియోజకవర్గ బీసీ నాయకుడైన వేముల దుర్గారావు ఇతను పాపం ఏంటంటే ఆ వడ్డల గూడెలో ఉండటం ఇతను పాపం ఇతనికి రాయేసిన అతను వేములా ఇతను కూడా వేముల ఏ సంబంధం లేనటువంటి ఇతను తీసుకుని వెళ్ళి ఆరు రోజులైంది ఎక్కడున్నాడో తెలియదు ఎక్కడున్నాడో తెలియదు కోర్టుకు పెట్టరు రిమాండ్ చూపించరు ఎవడిచ్చాడండి మీకు ఈ చట్ట ఉల్లంఘన హక్కులు మీకు ఏం చెప్తుందండి న్యాయ చట్టం న్యాయశాస్త్రం ఏం చెప్తుంది సిపి గారు మీకు తెలీదా ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు జడ్జి గారు ముందు పెట్టాలని తెలియదా మీకు ఆ రోజుల నుంచి ఎవరో కాకినాడ నుంచి ఏసీపీ హనుమంతురాన్ని పిలిపించారు రౌణమూర్తి అనే ఏసీపీని గుంటూరు నుంచి పిలిపించారు పిలిపించి చిత్రహింసలు దొరకారావు వేముల దొరకారావు ఆడ తాలూకా ఐదుగురు ఆడవాళ్ళని ఇవాళ్ళతో కూడా వాళ్ళ ఇంటి మొహం చూడాల ఒప్పుకోమని తప్పుడు కేసు ఒప్పుకోమని ఆడవాళ్లతో సహా పోలీస్ స్టేషన్ లో పెట్టి చిత్రహింసలు పెడుతున్నారంటే అసలు ఈ రాష్ట్రంలో చట్టం అమలవుతుందా చట్టం అనేది ఉందా ఎన్నికల సంఘం పట్టించుకోదా మేము మొదటి రోజే ఎన్నికల సంఘానికి కంప్లైంట్ చేశాం సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి సీఎం మీద కులకరాయి దాడిని గతంలో కూడా కోడికత్తి కేసు ఇట్లాగే చేసి సానుభూతి పొందడానికి అమాయకుడైన కోడికత్తే సీను దీనికి ఇచ్చి ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టించిన ఘనత జగన్మోహన్ రెడ్డిది కాబట్టి మీరు సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి అని చెప్పి మొదటి రోజే లెటర్ రాశాం ఎవరు రాయాల్సిన లెటర్ జగన్మోహన్ రెడ్డి రాయారు నా మీద దాడి జరిగింది నా మీద దాడితో అన్ని దాచల్ చెప్పి అతను రాయాల్సినటువంటి లేఖని మేము ఒక ముఖ్యమంత్రి మీద దాడి జరగటం కరెక్ట్ కాదు అది కులకరాయ్ అవనండి కంకర్ రాయ్ అవనండి కరెక్ట్ కాదని చెప్పి మేము ఎన్నికల సంఘానికి సిబిఐ కుమ్మని లెటర్ ఇచ్చాం గవర్నర్ గారిని కలిసాం గవర్నర్ గారికి కూడా సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి జరిగిన విషయం మొత్తం చెప్పానికి సిబిఐ ఎంక్వైరీ ఇవ్వండి అమాయకులను ఎరికిస్తున్నారు ఇలా వడ్డరి వాళ్ళని ఆడవాళ్లతో సహా తీసుకెళ్లి పోలీసులు కొడుతున్నారు దాదాపు ఇరవై ముప్పై ఆ రోజుకి ఆడవాళ్లు వడ్డీ గూటర్లో కనపడుతులేదు పది మంది వడ్డెర కులంలో వడ్డెర కాలనీ పిల్లలు లేదని చెప్పి గవర్నర్ గారు చెప్తే గవర్నర్ గారు ఆశ్చర్యపోయాడు ఇదేంటి ఇలా కూడా చేస్తారా అన్నాడు సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసినటువంటి గవర్నర్ గారికి కూడా వీళ్ళ క్రిమినల్ పాలిటిక్స్ అర్థం కానటువంటి పరిస్థితి వచ్చిందంటే ఏ విధంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి వ్యవస్థని తన రాజకీయ కక్ష సాధింపుకు వాడుకుంటాను అన్నట్టు అర్థమవుతా ఉన్నా నేను అడుగుతా ఉన్నా ఎందుకు ఎవరు మీరు సిబిఐ ఎంక్వైరీకి మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు చిత్తశుద్ధి ఉంటే దాని మీద వాస్తవాలు తెలియాలంటే సిబిఐ ఎంక్వైరీ రాయండి ఎందుకు మీరు వేముల దుర్గా వేముల సతీష్ ని వన్ సిక్స్టీ ఫోర్ తప్పుడు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇప్పిస్తా ఉన్నారు ఎందుకు వాళ్ళ అమ్మానాన్ని చిత్రహింసలు పెట్టారు వేముల దుర్గారావుని ఆరు రోజుల నుంచి ఎందుకు రిమాండ్ కి జడ్జి గారి ముందు పెట్టకుండా ఎందుకు మీరు అతను చిత్రహింసలు పెడుతున్నారు ఆయన తాలూకా ఐదుగురు ఆడవాళ్ళని ఈ రోజు కూడా ఈ నిమిషానికి కూడా చిత్రహింసలు పెడుతూ వాళ్ళని కేసు ఒప్పుకోమని మా పేర్లు చెప్పమని ఎందుకు మీరు చేస్తా ఉన్నారు కొంచెమన్నా చదువుకున్న ఐపీఎస్ కి నీతి ఉండాలి సిపి గారు నీతి కనీసం ధర్మం ఐపీఎస్ చదువుకున్నావు గౌరవప్రదమైన పోస్ట్ లో ఉన్నావు నువ్వు నా కోసం మొత్తం వడ్డీలు కూడా నిబంధన పెడతావా చంద్రబాబు గారి కోసం లోకేష్ గారి కోసం బోన్ మా కోసం నువ్వు వడ్డీలు కూడా మొత్తం ఇబ్బందులు పెడతావా సిపి కాంతిరాన్ టాటా నిన్ను అడుగుతా ఉన్నాం ఏం చేశారు అయ్యాళ్ళు పౌండ్ హాను ఇబ్బంది పెడతం కోసం మొత్తం జీ హుజూర్ అంటూ నుంచి ఫోన్ వస్తే ముందు మాట్లాడుతున్నాడు సెల్ ఫోన్ లో కూడా సెల్యూట్ కొట్టి ఇదేమి మతతో ఇదేమీ ఇదేమో అర్థం కావట్లేదు ఫోన్ లో కూడా సెల్యూట్ కొట్టే ఆఫీసు టాటా విజయవాడ సిపి నేను చెప్తా ఉన్నా మీకు ఇలాగే తెలంగాణలో కేసీఆర్ గవర్నమెంట్ లో జీ హుజూర్ అన్నటువంటి ఐపీఎస్ అధికారులు జైల్లో ఉన్నారు వెళ్ళి ఒక్కసారి గుర్తెచ్చుకో గవర్నమెంట్ మారినాక వాళ్ళ ఫోన్ ట్యాపింగ్లు వాళ్ళ భాగోతాలు మొత్తం కూడా బయటకు వచ్చి ఇవాళ ఓసలు లెక్క పెడతా ఉన్నారు విదేశాలకి పారిపోయారు రేపు వచ్చేది జూన్ నాలుగో తారీఖున మా గవర్నమెంటు మా గవర్నమెంట్ వస్తుంది రేపు ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ మారంగానే తప్పులు చేసిన మీరు ఎక్కడికి పోతారని అడుగుతా ఉన్నా ఎక్కడికి పోతారు జగన్మోహన్ రెడ్డి అంటే జైలుకి పోతాడు లేదంటే విదేశాలకు పోతాడు మీరు ఎక్కడికి పోతారనుకుంటాం కాబట్టి జాగ్రత్తగా చట్టాన్ని ధర్మాన్ని పాటించండి మేము ఆల్రెడీ ఈరోజు హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి కూడా నేను మెసేజ్ పెట్టా ఎన్నికల ప్రధాన కమిషనర్ గారికి కూడా మెసేజ్ పెట్టా నేను మిమ్మల్ని విడిచిపెట్టను గోండా ఉమాని తప్పుడు కేసులో అక్రమంగా అంటే మిమ్మల్ని ఈజీగా వదిలిపెట్టను గుర్తు పెట్టుకోండి నిన్న వంద మంది పోలీసులు మా ఆఫీస్ దగ్గర పంపించాల్సినటువంటి అవసరం నీకేంటి ఏం అవసరం అని అడుగుతా ఉన్నా ఏ మేము జనాలని తిరుగుతున్నా నేను ఒక్కడిని వెళ్ళి ఊరేగింపు కూడా లేకుండా నామినేషన్ వేసి వచ్చాం మా కోసం ఒక్కడ కోసం ఎంతమంది పోలీసా తప్పుడు కేసు కోసం వేముల సతీష్ తల్లిదండ్రులు ఇబ్బంది పెడతారా థర్డ్ డిగ్రీ ఉపయోగిస్తారా తప్పుడు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇప్పిస్తారా వేముల దుర్గాలోని ఆరు రోజుల నుంచి ఏమైపోయాడో కూడా తెలియదు అతను బతుకున్నాడో అనే కూడా తెలియనటువంటి పరిస్థితి ఈ పోలీసులు అతను వృక్షారా లేదంటే వివేకానంద రెడ్డి గారి లాగా ఇద్దరు కూడా ఏమన్నా చేశారా సమాధానం చెప్పు అని అడుగుతా ఉన్నా విజయవాడ సిపిని నా మీద కనుక తప్పుడు కేసులు కనుక పెట్టాలని చూస్తే న్యాయ పోరాటం చేస్తాను విడిచిపెట్టే ప్రసక్తి లేదు మీరు రేపు గవర్నమెంట్ మారాకండి సరే దీని మీద మొత్తం గులకరాయి దాడి మీద సమగ్ర విచారణ చేపిస్తాం మొత్తం ఈ అధికారులు కూడా ఏదైతే ఫ్యాబ్రికేటెడ్ స్టేట్మెంట్లు ఇప్పించి మొట్టల సామాజిక వర్గాన్ని చిత్రహింసలు పెట్టారో వీళ్ళందరినీ కూడా రేపు కోర్టులు గీడిస్తాం జైలుకు కూడా పంపిస్తాం గుర్తు పెట్టుకోండి జైలుకు కూడా పంపిస్తాం తెలంగాణలో ఏ విధంగా జరిగిందో రేపు మీ గవర్నమెంట్ భారంగానే ఇంకా మే పదమూడు ఇరవై రోజులు ఉంది ఇంకా ఇరవై రోజుల ఎన్నికలు జూన్ నాలుగో తారీఖు కౌంటింగ్ ఖచ్చితంగా అయిపోయినాకు కొత్త ప్రభుత్వంలో సమగ్ర విచారణ జరుగుద్ది మీరు చేసిన తప్పులకి జైలుకి కెళ్తానికి కూడా సిద్దంగా ఉండాలి తప్పు చేసిన అధికారులకని హెచ్చరిస్తా ఉన్నా ఇది ఏమన్నా చేస్తారండి క్రిమినల్ పాలిటిక్స్ నడుస్తా ఉన్నాయి మేము ఎన్నికల కమిషనర్ గారికి స్పష్టంగా ఏమన్నే లెటర్ ఇచ్చాం ఏమని దీని మీద సమగ్ర విచారణ సిపిఐ విచారణ చేయండి ఎవరు తప్పు చేస్తే వాళ్ళు పట్టుకుంటారు వాళ్ళు ఈ తప్పుడు అధికారులు ఎవరైతే వైసీపీ వైసీపీకి సలాం కొడుతున్న ఐపీఎస్ లు ఈవేళ విధుల నుంచి తప్పించండి కూడా చెప్పాం మేము వేముల దుర్గారావు కుటుంబాన్ని వారం రోజుల నుంచి ఆడవాళ్లు కూడా పోలీస్ స్టేషన్ లో పెట్టారు నలభై ఎనిమిది గంటల నుంచి వేముల సతీష్ తల్లిదండ్రుల్ని చిత్రహింసలు గురిచేసి ఇవాళ వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ ఇప్పిస్తా ఉన్నారు కాబట్టి ఏమి జరుగుతుందా అనేది పోలీసులకే తెలియాలి నేను మీడియా ద్వారా విజయవాడ సీపీకి కి డీజీపీకి ఇంటెలిజెన్స్ చీఫ్ కి హెచ్చరిస్తా ఉన్నా అనవసరంగా కనుక మీరు తప్పుడు కేసుల్లో మమ్మల్ని ఇరికించాలని చూస్తే మీకు హైదరాబాద్ పోలీసులు గతే పట్టుద్ది ఖచ్చితంగా ఊచల్ లెక్క పెట్టిస్తాం మిమ్మల్ని ఎవరు తెలుసండి ఆ మహానుభావుడు ఆ దరిద్రం మాకెందుకు వచ్చింది మా నియోజకవర్గం రాడువేంటి ఆడేవాడు కులకరాయేటువేంటి ఆ కులకరా ఈడీ దగ్గర ఏంటి మా ఇంటి ముందు ప్రచారానికి వెళ్లకుండా మా ఇంటి ముందు వంద మంది పోలీసులు ఇదంతా ఏం నాటకం ఒక అభ్యర్థి నాటు నామినేషన్ వేసిన అభ్యర్థిని ఈ విధంగా నామినేషన్ వేసిన ఏంటండి ఎన్నికల ప్రక్రియ అపాస్తు చేస్తా ఉన్నారు ఇక్కడ ఎన్నికల ఎన్నికల ప్రక్రియని ఒక ఫార్సుకు చేస్తా ఉన్నారు నా ఇంటి ముందు నా ఆఫీస్ ముందు నిన్న అంతమంది పోలీసులు వచ్చారండి దేనికి వచ్చారు నిన్న మా కార్యకర్తలు కనుక నిలవబడపోతే నిన్నే అక్రమ కేసుల్లో కస్టడీలో తీసుకునేవాడు ఇలా ప్రచారానికి వెళ్ళకుండా ఇదేనా జగన్ వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ అన్నావు ఇదేనా నీ తప్పుడు ఆలోచన చెత్త పార్టీ చెత్తనాయడ్ దగ్గరకు కూడా రాలేదు వాళ్ళు మొత్తం దిగ్బంధనం చేసి నన్ను పట్టుకుందామని చూశారు దాదాపు పదిహేను వందల మంది కార్యకర్తలు మా కార్యకర్తలు వచ్చి నన్ను అక్కడి నుంచి తీసుకొచ్చారు బయట అదే మా కార్యకర్తలు అండగా లేకపోతే ఖచ్చితంగా ప్రశ్నించేవాళ్ళు కస్టడీలో తీసుకునేవాళ్ళు ఇంకోటి చేసేవాళ్ళు చేసేవాళ్ళు ఏం చెప్పుగలవండి నేను వచ్చిన దేనికి నాతో కబుర్ని వచ్చారు కొంచెం వంద మంది పోలీసులు టాస్క్ ఫోర్స్ ఏసీపీ అంట అతను నార్త్ ఏసీపీ అంట అంటాస్క్ ఫోర్స్ సిఏ అంటాస్క్ ఎస్ఐల్ అంట కానిస్టేబుల్స్ అంట మరి న్యాయ పోరాటం చేస్తాను ఆల్రెడీ చీఫ్ జస్టిస్ కి మెసేజ్ కూడా పెట్టాం హైకోర్టు చీఫ్ జస్టిస్ గారికి ఇలా ఒక ఎన్నికల నిబంధనలను ఉల్లంఘించి ఒక కంటెస్టెడ్ క్యాండిడేట్ ని బయట ప్రచారానికి కూడా తిరగనీయకుండా తప్పుడు కేసుల్లో పెట్టి మమ్మల్ని మా కుటుంబ సభ్యుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు అదే కదండి వాళ్ళ ఉద్దేశం వాళ్ళ ఉద్దేశం ఏంటి వైసీపీ ఉద్దేశం తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల్ని పోటీ చేస్తున్న అభ్యర్థుల్ని వాళ్ళ సొంత వైసీపీ పోలీసుల చేత మమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసుకోవాలని చూస్తా ఉన్నారు దాన్నే మళ్ళీ ఎన్నికల కమిషనర్ గారు కూడా కంప్లైంట్ ఇచ్చాం ఇక్కడ ఎన్నికల కమిషనర్ గారు ప్రధానంగా స్పందించాలి మీ పరిధిలో ఉన్నటువంటి పరిపాలనలో ఇలా అక్రమంగా పాలకపక్షం వైసీపీ పోలీసులను ఉపయోగించి ఈ విధంగా చేస్తా ఉందంటే మరి మీరు ఎలా చూస్తా ఊరుకుంటున్నారు మీరు చర్యలు తీసుకోండి చేతులు జోడించి ఎలక్షన్ ప్రధాన కమిషనర్ గారిని కోరుతున్నాం చీఫ్ జస్టిస్ ఆఫ్ హైకోర్టు వారికి కూడా మెసేజ్ పెట్టాం ఖచ్చితంగా న్యాయ పోరాటం న్యాయపరంగా అన్ని చర్యలు తీసుకుంటాం